చేశారండి, చూడొచ్చు. అది కూడా ఏ చెక్కు చెదరలేదండి, చాలా బాగున్నాయి. చూద్దామండి. ఐరన్ మెటీరియల్ అయితే తెచ్చారండి. ఇక్కడ నుంచి చూడ టవర్స్ అయితే చెకింగ్ అనేది చేసుకుంటున్నారు అనమాట. Hello friends, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన ఐకానిక్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాం అనమాట అమరావతిలో. ఈ ఐకానిక్ టవర్స్ దగ్గర ఇప్పుడైతే పనులు అనేవి మొదలైనయండి. అలాగే ఈ టవర్స్కి చుట్టూరు సాయిల్ టెస్టులు కూడా చేస్తున్నారు. ఇప్పుడు కూడా మనకి ఈ పునాదులు, ఈ రాఫ్ట్ ఫౌండేషన్ కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఈసారి ఏంటంటే మనం ఎప్పుడు చూసే వైపు నుంచి కాకుండా కొంచెం అటువైపు ఎన్ ట్వెల్వ్ రోడ్లో నుంచి వెళ్ళి చూద్దాం అనమాట. ఒకసారి మీకు అటువైపు నుంచి కూడా చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేది. ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. అలాగే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే ఎనిమిది వేల సబ్స్క్రైబర్లకి దగ్గరలో ఉన్నామండి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పదండి వెళ్ళి చూసేద్దాం. ఇదిగో ఫ్రెండ్స్, మనం చూసుకుంటే ఇక్కడ సాయిల్ టెస్ట్లు అనేవి చేస్తున్నారండి iconic towers tower number five దగ్గర మీరు చూడొచ్చు. ఇది మొత్తం ఇప్పుడు ఎండిపోయిన తర్వాత ఇలాగా అయితే మొత్తం శుభ్రం చేసుకుంటున్నారు టవర్స్ చుట్టూరా. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, ఇలాగా రన్వే ఇది వేలాగా వేలాగా అయితే వేస్తున్నారండి కిందకి. ఎందుకంటే మనకి లారీలో ఈ సామాగ్రి కానీ ఏమన్నా వస్తే తీసుకెళ్తాకనమాట. మొత్తం రెడీ చేస్తున్నారు. అలాగే L&T కంపెనీ వాళ్ళు అయితే వచ్చారండి. వాళ్ళైతే ఆ టవర్స్ని అయితే చెకింగ్ అనేది చేసుకుంటున్నారు అనమాట. అక్కడ చూడొచ్చు మీరు. ఈ టవర్ నెంబర్ ఐదు వచ్చేసి మనకి ఎన్సీసీ వాళ్ళు అయితే చేస్తున్నారండి. ఈ టవర్ ఒక్కటే అనమాట, ఎన్సీసీ వాళ్ళు ఆధ్వర్యంలో జరుగుతుందన్నమాట. L&T కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు అయితే వచ్చారండి. చూడొచ్చు మీరు, అక్కడ ఉన్నారనమాట వాళ్ళు. ఇప్పుడే అండి అటువైపు త్రీ ఫోర్ టవర్స్ అయితే చూసి వస్తున్నారనమాట. అలాగే ఒకసారి మనం అటు వెళ్ళి చూద్దామండి, సాయిల్ టెస్ట్ జరుగుతున్న వైపు వెళ్ళి చూసి అటువైపు వెళ్దాం. ఇదిగోండి ఇక్కడ చూడొచ్చు మీరు, మనం కొంచెం క్లోజ్గా వచ్చాం. ఇక్కడ జరుగుతున్నాయి అన్నమాట సాయిల్ టెస్ట్.
అలాగే ఇక్కడ కూడా చూసారు కదండి, ఇలాగా వేలాగైతే చేసుకున్నారనమాట. మొత్తం చెట్లన్నీ తొలగించేసుకొని అక్కడ కూడా చూడొచ్చు మీరు. మనం ఇప్పుడు దాకా ఇటువైపు నుంచి చూడలేదన్నమాట, ఇప్పుడే చూస్తున్నామండి మనం. అలాగే ఈ పక్కన చూసుకుంటే ఎన్సీసీ వాళ్ళు వచ్చి చెకింగ్లు అనేవి చేసుకుంటున్నారండి, కన్స్ట్రక్షన్ వాళ్ళు. ఇక్కడ నుంచి చూడండి ఒకసారి ఎలా కనిపిస్తుందో టవర్ నెంబర్ ఐదు. ఇదిగోండి ఒకసారి ఐదో నెంబర్ టవర్ వైపు చూడండి. మొత్తం మనం ఇప్పుడు దాకా ఇటువైపు అయితే రాలేదన్నమాట. ఇది దగ్గర దగ్గర ఎన్ ట్వెల్వ్ రోడ్డు దాకా అయితే వచ్చేసామండి. చూడొచ్చు ఎలా కనిపిస్తున్నాయో, మొత్తం మనకి బాగా కనిపిస్తున్నాయి అన్నమాట. అక్కడ కూడా చూడొచ్చు, జేసీబీ కూడా ఉన్న కొంచెం బురదను కూడా తీసేస్తుందండి. వెనకమాల వచ్చేసి ఐఏఎస్ వాళ్ళ బిల్డింగ్స్ అనమాట. ఇక్కడ నుంచి చూసుకుంటే ఎమ్మెల్యే ఎమ్మెల్సీ బిల్డ్ భవనాలు కూడా కనిపిస్తాయి, చూడొచ్చు మీరు. అలాగే మనం అటువైపు వెళ్ళి చూద్దామండి, కొంచెం క్లోజ్కి వెళ్ళి చూద్దాం. ఇదిగోండి మనమైతే ఇప్పుడు టవర్ నెంబర్ ఫోర్ దగ్గరికి వచ్చాం. చూడొచ్చు ఇక్కడ అనేవి మనకి టెస్టింగ్ అనేవి చేస్తున్నారండి, మ్యాపింగ్ అనేది చేసుకుంటున్నారు. అలాగే లోపల చూడొచ్చు అందరూ ఈ కాంట్రాక్టర్స్ అయితే వచ్చి చెకింగ్ అనేది చేస్తున్నారు. ఇక్కడ చూసుకుంటే ఐరన్ మెటీరియల్ అనేది తెచ్చుకున్నారండి, చూడొచ్చు మీరు. ఇవి వచ్చేసి L&T కంపెనీ వాళ్ళ ఐరన్ మెటీరియల్ అయితే తెచ్చారండి. అలాగే మనం త్రీ ఫోర్ టవర్ దగ్గరికి వెళ్ళి చూద్దాం. అలాగే వన్ టూ టవర్ దగ్గరికి కూడా వెళ్ళి చూపిస్తాండి మీకు.
ఇదిగోండి, మనం అయితే టవర్ నెంబర్ ఫోర్ దగ్గరికి వచ్చామండి. చూడొచ్చు, మొన్నే అనమాట ఇది మొత్తం నీట్గా శుభ్రం అయితే చేసుకున్నాడండి టవర్ దగ్గర. అలాగే ఆ రాడ్స్ అయితే రిమూవ్ చేస్తున్నారండి, చూడొచ్చు మీరు. కొంచెం సౌండ్ డిస్టర్బెన్స్ వచ్చినా కానీ అడ్జస్ట్ చేసుకొని చివరి వరకు అయితే చూడండి ఈ వీడియో అనేది. అటువైపు చూడొచ్చండి, ఆ టవర్ నెంబర్ ఐదు దగ్గర అయితే బిల్డర్స్ అనేవాళ్ళు ఉన్నారనమాట. మొత్తం క్లియర్గా చూడండి ఎలా ఉంది ఏంటి అనేది. ఒకసారి మనం కిందకి వెళ్ళి టవర్ నెంబర్ మూడు దగ్గర కూడా చూద్దామండి. నీట్గా అయితే మొత్తం లోపల ఉన్న చెత్త పొడికి మొత్తం అయితే తీసేశారనమాట. చూస్తున్నారు కదండి, మీకు ఇక్కడ నుంచి బాగా కనిపిస్తుంది. మొన్న నేను అక్కడ పైకి కూడా ఎక్కి చూపించాండి మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. ఇప్పుడు ఏంటంటే లోపల ఉన్న చెత్తను కూడా తీసి తొలగించేశారనమాట మొత్తం. ఇంకా అక్కడ సామాగ్రి కూడా తీసుకొచ్చి దింపుతున్నారు, చూసాం కదండి. ఇక ముందు పనులైతే మొదలవుతాయండి మొత్తం. అలాగే మనం tower number one, tower number two దగ్గరికి కూడా వెళ్ళి చూపిస్తా అండి. మనం అసెంబ్లీ మీద కూడా ఒక వీడియో అనేది చేస్తా అండి. అసెంబ్లీ గురించి కూడా మనం తెలుసుకుందాం. మొత్తం క్లియర్గా కనిపిస్తుంది, చూడొచ్చు మీరు. ఇటువైపు ఈ టవర్ నెంబర్ ఫోర్ను కూడా చూడండి. మొత్తం ఇంతకుముందు ఎంత విజిబిలిటీ ఉండే అంటే ఎంత క్లియర్గా కనిపించేది కాదనమాట. ఇప్పుడు చాలా క్లియర్గా కనిపిస్తుందండి. ఇవన్నీ అయితే ఆ రాడ్స్ అనేవి ఇటువైపు ఇంకా కాంక్రీట్తో ఇంకా పని అయితే జరగలేదు కాబట్టి ఆ రాడ్స్ అనేవి డ్యామేజ్ అయినట్టుని తీసేస్తున్నారు అనమాట ఆ రాడ్స్ అన్నీ. ఇంక ఇక్కడ నుంచి అయితే బాగానే ఉంది మొత్తం.
అలాగే మనకు కొంచెం ఇలాగా వేలాగా వేసారండి, లోపలికి వెహికల్స్ ఏమన్నా రావాలన్నా కానీ రావడం కోసం వీలుగా అయితే. అలాగే ఇక్కడ ఐరన్ పరంజా అయితే మొన్న టెస్టింగ్ల కోసం అయితే అమర్చారండి. ఇప్పుడైతే వాటిని రిమూవ్ చేశారు. చూడొచ్చు మీరు ఇక్కడ ఈ సామాగ్రి అంతా అయితే సదురుతున్నారండి. అలాగే ముందు వైపు చూడొచ్చండి మీరు, అసెంబ్లీ భవనం పనులు అయితే జరుగుతున్నాయి. అవి కూడా చాలా స్పీడ్గా అంటే జరుగుతున్నాయండి. సాయిల్ టెస్ట్లు అయిపోయిన తర్వాత ఆ ఫైల్ ఫౌండేషన్ మిషన్స్ కూడా వచ్చినాయి, చూశారు కదండి. మనం కొంచెం ముందుకెళ్ళి చూద్దాం అది కూడా. అలాగే మనం వన్ టూ టవర్స్ దగ్గరికి వెళ్ళి చూద్దామండి. ఇదిగోండి, మనమైతే ఎప్పుడు టవర్ వన్ అటువైపు నుంచి చూడటమే కానీ నేను మీకు అటువైపు నుంచి కూడా టవర్ వన్ కూడా చూపిస్తాను అండి. ఇటువైపు టవర్ టూ చూడండి. ఇవి అయితే చెక్కు చెదరలేదండి, చాలా బాగున్నాయి టవర్స్, ఇక్కడ నుంచి చూడొచ్చు. అలాగే ఈ షాపూర్జీ పల్లోంజీ వాళ్ళు కూడా ఈ పనులు అనేవి వేగవంతం చేశారండి ఒక అడుగు ముందే. ఎందుకంటే ఈ లైట్ నైట్ రాత్రి పగళ్ళు పనులు అయితే జరుగుతాయని అర్థమవుతుంది. ఆ లైట్లు కూడా చూశారు కదండి, ఇక్కడైతే ఎక్కువగా అమర్చారనమాట లైటింగ్ కూడా చూడొచ్చు. అలాగే ఈ వర్కులకి సంబంధించి ఏ అంతరాయం కలగకుండా ఈ టవర్ల చుట్టూ కూడా మట్టి అనేది కూడా తొలగించేస్తున్నారు అనమాట. అలాగే వాళ్ళకి సంబంధించిన ఈ సామాగ్రి, ఈ ఐరన్ మెటీరియల్, ఈ ఐరన్ పరంజాలు నిర్మించేవి అన్నీ తీసుకొచ్చారనమాట. చూడొచ్చు, ఇవన్నీ కొత్తగా తీసుకొచ్చిన మెటీరియల్స్ అండి. అలాగే ఇక్కడ నుంచి టవర్ వన్ చూడండి, ఆ వెనక లారీలు చూసుకుంటే ఇలాగే ఈ మట్టి, ఈ పనులకి అంతరాయం కలగకుండా ఈ మట్టి అనేది కూడా తొలగించేస్తున్నారండి వెనక పక్క. అలాగే ఈ టవర్ను కూడా చూడండి ఒకసారి, నేను మీకు ఇలాగే చూపిస్తా ఒక మొత్తం క్లారిటీగా. అలాగే మనకి వెనక పక్క ఎన్ ట్వెల్వ్ రోడ్డు పనులకు కూడా సిద్ధం చేస్తున్నారండి. అక్కడ కూడా మనం ఒక జేసీబీని చూడొచ్చు మీరు. ఈ సైడ్ ప్రహరీ వాళ్ళు కూడా చాలా చక్కగా కనిపిస్తుందండి ఇక్కడ.
అయితే ఈ టవర్ అయితే చాలా బాగుందండి. ఈ రాడ్స్ కూడా అంత డ్యామేజ్ అయితే అవ్వలేదన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, అసలు రాడ్లు కూడా అది ఎలా ఉందో, దాని టెక్చర్ కూడా చాలా దృఢంగా కనిపిస్తున్నాయండి చూడటానికి. అలాగే అక్కడ వంగిపోయి పాడైపోయిన రాడ్స్ని అయితే ఏం చేస్తున్నారు అని అడిగారు కదండి. అక్కడైతే కటింగ్ అనేది చేశారండి. దానికి మళ్ళా రీజాయింట్ అనేది చేస్తారనమాట. చూడొచ్చు అది కూడా. అలాగే ఈ వే కూడా నిర్మించుకున్నారండి, ఈ వెహికల్స్ రాకపోకలు ఈజీగా సులువుగా ఉండేందుకు. అది ఫ్రెండ్స్, మనం అటువైపు నుంచి వెళ్ళి చూద్దాం ఒకసారి. టవర్ నెంబర్ వన్ వైపు అయితే ఇంకా పనులు అనేవి చేస్తున్నారు, అటువైపు వెళ్ళి చూద్దామండి. ఇదిగోండి, మనం అయితే టవర్ నెంబర్ వన్ వైపు అయితే వచ్చామండి. ఇక్కడ అలాగే మార్కింగ్లు కూడా చేసుకుంటున్నారు, చూడొచ్చు మీరు కింద. అలాగే ఇక్కడ కూడా చూడండి, టవర్ నెంబర్ వన్ దగ్గర ఈ రాడ్స్ని సరి చేసే పని అయితే చేస్తున్నారండి. బా మొత్తం చాలా వరకు సరి చేసేసారండి వీళ్ళు. వెనక పక్క రాడ్స్ చూడొచ్చు, మనం ఇప్పుడు అటువైపు నుంచి చూసాం కదండి. అలాగే వీళ్ళు ఈ రాడ్స్ని కూడా కొంచెం సరి అనేది చేస్తున్నారు. వెనక పక్క కూడా చేసేసారు చూడొచ్చు. ఇంతకుముందు మనం గమనించుకుంటే అవి బాగా వంగిపోయి ఉండేవి, ఇప్పుడైతే మనకి స్ట్రైట్గా చేశారండి. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు, మార్కింగ్లు ఇవన్నీ అనేవి పనులు అయితే చకచకా జరుగుతున్నాయండి ఇక్కడ. ఇది ఫ్రెండ్స్ మన ఐకానిక్ టవర్స్ దగ్గర జరుగుతున్న పనులు అయితే చూస్తున్నారు కదండి. ఈ పనులు అయితే ఇక్కడ కొంచెం వేగవంతం అయితే చేశారనమాట. ఈ కం ఈ బిల్డర్స్ కూడా వచ్చి చెకింగ్లు అనేవి చేస్తున్నారండి. ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే మరి మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి. మనం అయితే ఎనిమిది వేల మందికి అయితే దగ్గరలో ఉన్నాం అనమాట. ఒక సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching friends.